హాయ్ అండి, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే, గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఇంకా ఉదయం లేకంగానే ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసుకొని ఇంక ఇక్కడికి వచ్చాను. ఇంక ఇక్కడ కూడా కసువ యూజ్ చేసుకొని వెళ్దామని చెప్పేసి నేనైతే ఇంకా కర్రీ చేద్దామని చెప్పేసి ఇంకొకసారి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇద్దరు పిల్లలు రెడీ చేసి అయితే ఇంక ఇంటికాడికి అయితే వచ్చానండి. ఇంకా ఇక్కడైతే కసువ యూజ్ చేసుకొని లోన్ కూడా మొత్తం సర్దేశాను. బట్టలు అవి మొత్తం ఉంటే మొన్న ఉతికి ఇక్కడనే ఉతికేసి ఇంకా వెళ్ళాను అనమాట. పిల్లలకి స్నానం చేపించి మొత్తం అయితే లోనే మడత పెట్టేశాను. కసువ యూజ్ చేసుకున్నాను కదా. ఇంకా మా నాన్న అయితే పొద్దున్నే లేగంతో ఇంకా పొద్దున్నే లేచి ఇంకా మటన్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా మటన్ తీసుకొస్తే మటన్ దోసకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. మా నాన్న అన్నాడు, మటన్ తీసుకొచ్చాను కదమ్మా, ఇంకా దోసకాయ పెట్టి కర్రీ అయితే చేయని చెప్పాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చర్చికి అయితే టైం అవుతుంది, త్వర త్వరగా అయితే మటన్ దోసకాయ కర్రీ అయితే చేసేసి పక్కన ప్రార్థన కూడా పెట్టారు. త్వర త్వరగా కర్రీ చేసిన తర్వాత ఇంకా చర్చికి అయితే బయలుదేరి వెళ్తానండి. చర్చిలో ఇంకా సాంగ్ అయి పాడేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఇంకా ఈ మటన్ కర్రీ ఎలా ఏ విధంగా చేస్తాను అనేది చూ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను.
సరేనండి, మా నాన్న అయితే మటన్ అయితే తీసుకొచ్చాడు కదా, మటన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టేసాను. అదేవిధంగా మటన్ దోసకాయ కర్రీ అయితే కాంబినేషన్ చాలా బాగుండిద్ది, టేస్ట్ కూడా బాగుండిద్ది అని చెప్పేసి వెజిటేబుల్ మొత్తం అయితే కట్ చేసుకున్నాను. దోసకాయ, టమాటా, ఇంకా అలానే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అయితే నూరి పక్కన పెట్టేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు కూడా ఉందండి. ఇంకా ఆయిల్ అయితే బాగా వేడింది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం. ఇంకా ఏదో పక్క అయితే ఫ్రై అవుతూ ఉంటాయి కదండి, మరో పక్క అయితే ఇంకా మటన్ కానీ చికెన్ కానీ ముందుగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకుంటే ఏంటంటే కారం, పసుపు ఇంక ఇవన్నీ బాగా ముక్కకు పట్టేసి ఇంకా టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇంకా అలా చేసుకునే ముందుగా అయితే ఇంకా బాగా ఫ్రై అయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎప్పటికప్పటికే ఫ్రెష్గా నూరేసుకొని ఇంకా అలా కర్రీలు అయితే వేసేసుకుంటాను. అట్టాగైతేనే టేస్ట్ బాగుండిద్ది అని చెప్పి ఆ విధంగా అయితే మొత్తం అయితే ఏగుతూ ఉన్నాయి కదండి. ఇంకా మొత్తం వెజిటేబుల్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకునే ముందుగా అయితే ఇంకా మటన్కి అయితే ఇంకా పసుపు, పెరుగు అలానే మొత్తం వేసేసుకొని కారం, కల్లుప్పు అన్నీ వేసేసుకొని బాగా కలిపి వేసేసుకుందామండి. ఆ విధంగా అయితే బాగా ఏగుతూ ఉన్నాయి కదా. కదిగోండి కొత్తిమీర, కరివేపాకు అయితే ఒక గిన్నెలో పెట్టేసుకొని దోసకాయ ముక్కలు అలానే టమాటా కూడా వేసేసుకొని బాగా రెండు నిమిషాలు మగ్గేంత వరకు అయితే కలిదిప్పేసుకుంటూ ఉండాలి. ఆ విధంగా మనకి ఈ ఉడికితే ఇంకా మటన్ కూడా మనకు ఒక ఐదు నిమిషాల్లో బాగా ఉడికేసిద్ది అని చెప్పేసి ఆ విధంగా అయితే మొత్తం అయితే కలిదిప్పేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇంటికి వచ్చిన కానీ మీకు చెబుతుందే కదా కదండి, సుహాసిని సాహస్ బాబు అయితే ఒకటే అల్లరి చేస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. బాగున్నప్పుడైతే ఇంక ఇద్దరు పిల్లలను చూసుకుంటూ చక్కగా వీడియో తీస్తుంటే నేనైతే చక్కగా మాట్లాడేదాన్ని. ఇంకా ఆ విధంగా అయితే వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే చాలా బాగుండిద్ది అది అని చెప్పాడు బావ అయితే. అందుకని చెప్పేసి నేను ఇంకా మొత్తం బాగా వీడియో తీసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. ఇంకా ఆ విధంగా అయితే కర్రీ అయితే బాగా ఉడుకుతూ ఉంది కదా. నేనైతే ఇంకా మటన్లోకి కారం, పసుపు, కల్లుప్పు, అలానే పెరుగు, గరం మసాలా ఇవన్నీ వేసేసాను కదా. ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా కలిపేసేసుకుంటూ ఉండాలి. బాగా ముక్కకు పట్టేదాకా మొత్తం కలిపేసేసుకోవాలి. మరో పక్క అయితే ఇంకా మనకు దోసకాయ టమాటా అయితే ఉడుకుతూ ఉంది కదా. ఇంకా ఆ విధంగా మొత్తం బాగా కలుపుకొని కారం కారం మసాలా మొత్తం అనేది ముక్కకు పట్టేంత వరకు ఆ విధంగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. మరో పక్క అయితే మనకి దోసకాయ టమాటా అయితే బాగా ఉడికిపోయినాయి కదండి. ఇంకా ఆ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇంకా మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, మటన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా మటన్ వేసుకొని ఇంకా చుక్క కూడా వాటర్ పోయకుండా దోసకాయలో అలానే టమాటాలో వాటర్ ఉంటాయి కదా, ఇంకా అదే విధంగా మనకి మటన్లో కూడా ఇంకా వాటర్ ఉండేసిద్ది. ఆ వాటరే మనకు సరిపోతాయండి. మొత్తం వేసిన తర్వాత
కరివేపాకు కొత్తిమీర పైన వేసేసుకొని బాగా కలిదిప్పేసేసుకోవాలండి. దోసకాయ ముక్కలు అలానే మటను కొత్తిమీర మొత్తం కలిసేంత వరకు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ విధంగా బాగా కలిదిప్పేసుకున్న తర్వాత అయితే మనం మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత చూసేసుకోవాలండి. ఇంక ఈ లోపు ఇంకా వాటర్ పోసే పనే లేదు, మనకైతే ముక్క అనేది బాగా ఉడికిన తర్వాత వాటర్ పోసేసుకోవచ్చు. మూత పెట్టేసుకుందాం. మరో పక్క అయితే ఇంకా బియ్యం కూడా ఒక కర్రీ ఉడికేంతసేపు అయితే బాగా నానబెట్టేసుకుందామండి. ఎందుకంటే బియ్యం బాగా నానితే మనకు రైస్ అనేది పొడి పొడిలాడుతా చాలా బాగుండిద్ది. సండే స్పెషల్ ఇంకా పులావ్ కానీ ఇంకా ఏదో ఒకటి చేసుకుందాం అనుకున్నాము, కానీ ఇంట్లో తక్కువ పులావులు అవి తినడం అయితే ఇంక అందుకని చెప్పేసి ఇంక ఈ టైంలో నేను తిన్నా కానీ వేడని చెప్పేసి ఇంకా అమ్మ అయితే వద్దంది, ఇంకా అందుకని నేను చేయలేదు. మనకైతే కర్రీ అయితే బాగా ఉడుకుతూ ఉంది. బియ్యం కూడా నానబెట్టేసాను కదా, శుభ్రం కడిగి బియ్యం అయితే శుభ్రం కడిగి నానబెట్టేసాను. ఇంక ఎసురు కూడా పెట్టి ఇంకో మూత పెట్టి ఒక పక్కన పెట్టేశాను. మనకైతే కర్రీ అయితే బాగా ఉడుకుతూ ఉంది. లాస్ట్గా అయితే కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా ఉడకనిచ్చేసుకొని దించేసుకోవాలి. ఇంకా ఆ విధంగా అయితే మా నాన్న పాలు పోసి వచ్చి పాలు కూడా తీసుకొచ్చాడు. ఇంకా అవి కూడా కాగబెట్టేసాను. వేడి వేడి అన్నం అయింది, కర్రీ అయింది, పాలు కూడా కాగబెట్టేసాను. ఇంకా అమ్మకి నాన్నకి తమ్ముడికి పిల్లలకి పెట్టేసి నేను కూడా భోజనం చేసేసి పాలు అవి తాగేసి ఇంకా చర్చికి వెళ్ళాలి. కదిగోండి ఇంకా అమ్మకి నాన్నకి పెట్టేసిన తర్వాత పిల్లలకి పెడదామని చెప్పేసి ఒక చిన్న ప్లేట్లో నేను కూడా వేసుకున్నాను. ముక్క అయితే చాలా బాగా ఉడికిందండి, ఇంకా అసలుకి తిరిగేలేదు ముక్క ఉడకడానికైతే. లాస్ట్ నేను ఎప్పుడో ఒక చుక్క అయితే పోసాను వాటరు, ఇంకా వాటర్ ఎక్కువ పోయకుండా ఇంకా అలా విధంగా అయితే కొంచెం గట్టిగానే చేసాను. గ్రేవీగా ఉంటేనే ఇంకా
తింటారని చెప్పేసి ఇంకా అలా భోజనం చేసి భోజనం చేసిన తర్వాత సుహాసిని సాహస్ బాబుని అయితే ఇంక రెడీ చేస్తానండి. సండే కదా చర్చికి వెళ్దామని చెప్పేసి ఆ విధంగా ఉడికి నీళ్ళు కాగబెట్టేసి ఇంక ఇద్దరు పిల్లలకి స్నానం చేయించి ఇంక సుహాసినికి ఇంకా రెడీ చేసేసాను. మన సబ్స్క్రైబర్లు పంపించిన గౌనేస్ అయితే చాలా క్యూట్గా ఉందండి. ఇంకా గ్లౌజులు వేసి ఇంకా కాళ్ళకి సాక్స్లు అలానే ఇంకిద్దరికి వేసేసి ఇద్దరిని అయితే చక్కగా రెడీ చేసాను. ఒకటే వెళ్ళరండి. ఇంక ఇప్పుడు దాకా వాళ్ళ డాడీ అయితే వీడియో కాలింగ్ చేశాడు. ఇప్పుడు దాకా మాట్లాడి ఇంకా సంతోషం చూడండి. హాయ్ చెప్పమంటే ఇద్దరు చక్కగా హాయ్ చెబుతూ ఉన్నారు. ఇంకా ఆ విధంగా ఇద్దరు పిల్లల్ని రెడీ చేసేసి ఇంక నేనే చర్చికి వెళ్ళడానికి రెడీ అయిపోయాను. వెళ్దాం పదండి.
సరేనండి, పిల్లల్ని అయితే రెడీ చేసేసి ఇంక నేను కూడా రెడీ అయితే ఇంక ఇద్దరు పిల్లల్ని నిద్రపుచ్చేసి ఇంక ఇంటి దగ్గరికి అయితే వచ్చానండి. కసువా యూజ్ చేసుకొని ఇంక చర్చికి వెళ్దామని చెప్పేసి ఇంకా బైబిల్ మొత్తం అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా పిల్లలు అయితే ఇద్దరు నిద్రపోతా ఉన్నారు. ఐదున్నరకే లేసారంటే ఇంకా ఐదున్నరకి లేసి సాలిపోయి నిద్రపోతా ఉన్నారు. ఇంకా అమ్మకి చెప్పి ఇంక ఇద్దరు పిల్లలు నిద్రపుచ్చేసి బైబిల్ అయితే తీసుకుని వచ్చాను. ఇంకా చర్చి ఇంటి పక్కనే కదా, కసువా యూజ్ చేసుకున్నట్టుండిద్ది, ఇంకొకసారి ఇల్లు చూసినట్టుండిద్ది, చర్చికి వచ్చినట్టుండిద్ది అని చెప్పి చెప్పేసి ఇంక ఇక్కడికైతే వచ్చానండి. ఇంట్లో పనులు మొత్తం అయితే ఇంకా అయిపోయినట్టే. ఇక్కడ కూడా బాగా వచ్చిన తర్వాత క్రిస్మస్ పనులు మొత్తం చేసుకోవాలి. అంట్లు తోమటం, బట్టలు ఉతకడమేనండి, ఇంకేం లేదు. కానీ మంచాలు ఉతకడం మొత్తం అయితే ఇక్కడ నుంచి మంచం ఆడ తీసుకెళ్ళి మా నాయనమ్మ నేనైతే ఉతికేసుకున్నాము. మొత్తం అయితే అయిపోయినట్టే. ఇంక సరేనా పదండి, త్వర త్వరగా అయితే చర్చికి వెళ్ళాలి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. మటన్ కర్రీ ఏ విధంగా ఉందని చెప్పేసి ఇంకా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం.